తిరుమలలో చోటు చేసుకున్నటువంటి అపచారం ఇప్పుడు పక్కదారి పట్టింది. రాజకీయాలు రంగప్రవేశం చేయడంతో అసలు దోషులు తప్పించుకుపోయేటటువంటి మార్గాలు ఏర్పడుతున్నాయనే చెప్పాలి. ఇది భక్తులకి భగవంతుడి పట్ల ఉండేటటువంటి విశ్వాసానికి సంబంధించిన అంశం అన్న విషయం పక్కన పెట్టేసి ఇప్పుడు అది తెలుగుదేశం పార్టీ కూటమికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మధ్య ఒక రాజకీయం అనుకునేటటువంటి స్థాయిలోకి విషయాన్ని తప్పుదారి పట్టించడం అనేటటువంటిది ఆంధ్రప్రదేశ్లో నెలకొని ఉన్న పొలిటికల్ వెండేటాకి ఒక నిదర్శనగా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఇక్కడ చోటు చేసుకున్నటువంటి అంటే భక్తులకు సంబంధించి జరిగినటువంటి అపచారం మీద మాత్రము ఎటువంటి చర్యలు పెద్ద స్థాయిలో ఉండవు అనే దానికి ఇప్పుడు తాజాగా సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేసి SIT ఇచ్చినటువంటి రిపోర్ట్ కానీ, SIT నెల్లూరు కోర్టులో సబ్మిట్ చేసినటువంటి ఛార్జ్ షీట్ కానీ చూస్తుంటే అప్పట్లో కీలకమైనటువంటి ఉన్నత స్థాయి నాయకులుగా మొత్తం వ్యవహారాలకి పర్యవేక్షణ బాధ్యత వహించినటువంటి వాళ్ళ పేర్లేవి లేకపోవడం అనేటటువంటిది ఒక విచిత్రకరమైనటువంటి పరిణామమే. అసలు వాళ్ళ పేర్లు అప్పట్లో అంటే టీటీడీ పాలక మండలికి సంబంధించినటువంటి సభ్యుల పేర్లు కానీ, లేదంటే ఈవో స్థాయి అధికారికి సంబంధించినటువంటి పాత్ర పైన కానీ, లేదంటే చైర్మన్గా అప్పట్లో చైర్మన్ అంటే వైవి సుబ్బారెడ్డి, జగన్మోహన్ రెడ్డికి అత్యంత ఆత్మీయుడు, సమీప బంధువు అయినటువంటి వైవి సుబ్బారెడ్డి, ఆయనకి సన్నిహితుడు అంటే జగన్మోహన్ రెడ్డికి సన్నిహితుడైనటువంటి కరుణాకర్ రెడ్డి, వీళ్ళందరూ టైంలోనే ఈ టీటీడీకి సంబంధించినటువంటి లడ్డూల వ్యవహారం చోటు చేసుకోవడము, అసలు తమ బాధ్యత వాళ్ళ బాధ్యతే లేదన్నట్లుగా వాళ్ళ పేర్లు ఈ ఛార్జ్షీట్లో లేకపోవడం అనేటటువంటిది అసలు పైన ఏం జరుగుతుంది, వీళ్ళని ఎందుకు బాధ్యులు చేయరు? రాజకీయ నాయకులు నిర్ణయాలు తీసుకోవడం, విధానపరంగా అమలు చేయడము, రకరకాల కోణాల్లో కాంట్రాక్టులు, పైరువులు వీటన్నిటిలోని వాళ్ళ సిఫార్సులే చెల్లుబాటు అవుతాయి. కానీ వాళ్ళ పేర్లు మాత్రం ఎక్కడా కూడా అధికారికంగా చట్ట ప్రకారం శిక్ష పడేటటువంటి ధోరణికి వాళ్ళు అవకాశం ఉండదు అనేదానికి ఈ కేసుని ఒక ఉదాహరణగా చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు పక్కాగా చూస్తే కనుక భక్తులు కూడా ఈ విషయాన్ని మనకు సంబంధించిన అంశం కాదు అనుకునే స్థాయికి అటు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం కానీ, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ చేయడం ద్వారా చోటు చేసుకున్నటువంటి దారుణము, ద్రోహము, మోసం ఏదైతే ఉందో అది పెద్ద ఎత్తున భక్తుల్లో చర్చకు వెళ్లకుండా జరుగుతుంది. నిజానికి ఇప్పుడు ఒక మాట అంటే ఇది అసలు బయటపెట్టింది 2024లో కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తిరుమల వంటి పవిత్రమైనటువంటి లడ్డూల్లోనే జంతు కొవ్వు కలిసింది అంటూ ఒకానొక సందర్భంలో బయట పెట్టడం, దాని మీద రచ్చ జరగడము, తర్వాత దాని మీద స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంను వేసుకోవడం, సుప్రీంకోర్టు కూడా జోక్యం చేసుకుని సిబిఐని కూడా ఇన్వాల్వ్ చేసి మొత్తం నివేదిక తేల్చండి అనడంతో ఆ సిబిఐ ఏం తేలుస్తుంది SIT అనేటటువంటి ఆసక్తి వ్యక్తమైంది. నిజానికి చంద్రబాబు నాయుడు చెప్పింది కానీ, లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి వాదన కానీ, రాజకీయం అంటేనే సగం నిజాలు సగం అబద్ధాలు కలిసి ప్రచారం జరుగుతూ ఉంటుంది. చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఈ SIT నివేదిక వచ్చిన తర్వాత చూస్తే కనుక జంతు కొవ్వులు లేవు అంటే ఎపియర్స్ స్మాల్ అంటే ఎపియర్స్ లెస్ అంటూ రిపోర్ట్ ఇవ్వడంతో దాన్ని జంతు కొవ్వులు లేవు అందువల్ల తమ వాదనే కరెక్టు అనేటటువంటి వైసీపీ స్టాండు. మరోవైపు జంతు కొవ్వులు లేవు అని చెప్పలేదు, ఎపేర్స్ లెస్ అంటే తక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి అన్నారు అంటూ ఎన్డీడీబీ రిపోర్ట్ని పేర్కొంటూ ప్రభుత్వ పెద్దలు కానీ చెప్పడం వల్ల అసలు విషయం ఏం జరిగింది అనేది తెలియట్లేదు. నిజానికి కుంభకోణం చోటు చేసుకుందా లేదా, భక్తుల మనోభావాలని పవిత్రమైనటువంటి విశ్వాసాలని దెబ్బతీశారా లేదా అనే చర్చ జరగాల్సి ఉంది. దోషులకు పై స్థాయి నుంచి దిగువ స్థాయి వరకు శిక్ష పడాల్సి ఉంది. 2019-24 మధ్యలో ఉన్నటువంటి ప్రభుత్వ కాలంలో దాదాపు 4 ఏళ్ల పాటు ఈ కుంభకోణం, లడ్డూలకు సంబంధించినటువంటి కుంభకోణం చోటు చేసుకుంది. లడ్డూలకు సంబంధించి నిజానికి 60 లక్షల కిలోలు అంటే 6,000 టన్నుల నెయ్యి సరఫరా చేశారు. 6,000 టన్నుల నెయ్యిలోని అంత పామాయిల్ సరఫరా చేయడం, పామాయిల్ కెమికల్స్ ఎసెన్స్ కలిపి వాసన వచ్చేటట్టు చేయడము, ఇది ప్రధానమైనటువంటి ఆరోపణ. దీన్ని మాత్రం SIT నిర్ధారించింది. అంటే నెయ్యే లేకుండా పామాయిల్ కెమికల్స్ ఎసెన్స్తో కలిపినటువంటి పదార్థాలతోటి అతి పవిత్రంగా భావిస్తూ భక్తునికి దేవునికి మధ్య అనుసంధానంగా దేవునికి ప్రతిరూపంగా ప్రసాదంగా పంచిపెట్టుకునేటటువంటి లడ్డూల్లో 20 కోట్ల లడ్డూల్లో ఈ 60 లక్షల కిలోలు అంటే 6,000 టన్నుల నెయ్యి ద్వారా 20 కోట్ల లడ్డూలు వాడారు అనేది. 20 కోట్ల లడ్డూల్లో మోసం జరిగింది, ఆ భక్తుల మనోభావాన్ని దెబ్బతీశారనే దాన్ని మాత్రం SIT నిర్ధారించింది. అయితే జంతువు కొవ్వులు అవశేషాలు, పంది కొవ్వు కావచ్చు, గొడ్డు మాకు సంబంధించినటువంటి కొవ్వు కావచ్చు, ఇవన్నీ ఉండడానికి అవకాశం తక్కువ, 10% బిలో ఉంటే కనుక మేము డిటెక్ట్ చేయలేమంటూ రిపోర్టులు రావడంతో ఇప్పుడు దానిని పట్టుకుని చంద్రబాబు నాయుడు జంతు కొవ్వులు అన్నాడు, జంతు కొవ్వులు కలవలేదు కదా అంటే మాది కరెక్ట్ అయినటువంటి మేము అంటూ వైసీపీ చెప్తుంది. కానీ SIT నిర్ధారించినటువంటి 60 లక్షల కిలోల పామాయిల్ని ఆవు నెయ్యి కింద వాడేశారు అనేటటువంటి విషయాన్ని మాత్రం తెలివితేటలుగా చంద్రబాబు మాటను పట్టుకుని పక్కదారి పట్టించడానికి వైసీపీ ప్రచారం చేయడం, చంద్రబాబు నాయుడు కూడా అప్పటికి తన వద్ద ఉన్న సమాచారం ప్రకారం జంతు కొవ్వులు కలిసే అవకాశం ఉంది, జంతు కొవ్వులు కూడా కలిపి వాడేశారని తాను చెప్పాను. SIT నిర్ధారించిన ప్రకారం అసలు నెయ్యే వాడకుండా భక్తుల మనోభావాన్ని దెబ్బతీశారని చెప్పాలి. అంటే తాను అన్న మాట ఏదైతే ఉందో జంతు కొవ్వులు అనేది దాని నుంచి వెనక్కి వెళ్లకుండా లేదు అనలేదు కదా, తక్కువ అవకాశాలు ఉన్నాయన్నారు అంటే ఉండే ఉండే ఉంటుంది అంటూ అదే మాట మీద జంతు కొవ్వు అనేటటువంటి మాట మీదే చంద్రబాబు నాయుడు నిలబడిపోయి అడ్డగోలుగా వాదన చేయడము, దానిని పట్టుకునే వైసీపీ సేఫ్ గేమ్లోకి వెళ్ళడానికి, సేఫ్ జోన్లోకి వెళ్ళడానికి డిఫెన్స్ ప్లే చేయడం అనేటటువంటిది జరుగుతుంది. అఫెన్సివ్గా మారిపోయింది ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం మీద. అంటే ఒక రకంగా చెప్పాలంటే కల్తీ జరిగింది అనే విషయం పక్కదారి పట్టి జంతు కొవ్వు ఉందా లేదా, జంతు కొవ్వు లేదు, ఈ రెండిట్ల మీద జరుగుతుంది. కానీ నిజానికి ఆ నెయ్యే వాడకుండా 60 లక్షల కిలోల పామాయిల్ని తోటే లడ్డూలు తయారు చేశారు, 20 కోట్ల లడ్డూల్ని సరఫరా చేశారనేది మాత్రము ఎక్కడ కూడా చర్చకు రానేటువంటి విధంగా అక్కడ రాజకీయాలు చోటు చేసుకోవడము, అందులోని ముఖ్యంగా ఈ లడ్డూల విషయం మీద ప్లేరప్ అయి గొడవ జరుగుతున్నటువంటి నేపథ్యంలోనే అంబటి రాంబాబు ఉదంతం బయటికి రావడం, అంబటి రాంబాబు మీద తెలుగుదేశం పార్టీ శ్రేణులు అత్యుత్సాహంతో దాడి చేయడంతో అది ఒక ప్రతీకార రాజకీయాల్లోకి వెళ్ళిపోయింది, అన్యాయంగా దాడి చేశారనేటటువంటి వాదంతో మీడియా పబ్లిసిటీ అంతా అటువైపు మళ్ళడంతో ఈ SIT నిర్ధారించినటువంటి కుంభకోణం కానీ దీని మీద జరగాల్సినటువంటి చర్చ కానీ ఆంధ్రప్రదేశ్లో జరగటం లేదు. దీనికి ప్రభుత్వ అధినేత సగం బాధ్యుడైతే ప్రతిపక్షం చాలా తెలివిగా ప్రభుత్వం యొక్క తెలివి తక్కువతనాన్ని ఎన్కాష్ చేసుకుంటుందనే చెప్పాలి. చంద్రబాబు నాయుడు అయినా రాజకీయ నాయకుడైనా ఎవరైనా సరే ఒక ప్రకటన చేసినప్పుడు అది 100కి 100% నిజమని చెప్పలేము. వాళ్ళు రాజకీయాలని దృష్టిలో పెట్టుకుంటూనే అప్పటికి తమ వద్ద ఉన్న సమాచారం ఆధారంగా ప్రకటన చేస్తారు, ప్రత్యర్థి మీద బురద చల్లడానికి ప్రయత్నం చేస్తారు. నిర్ధారించాల్సింది అధికారులు, నిపుణులతో కూడినటువంటి కమిటీలు మాత్రమే. ఇప్పుడు సుప్రీంకోర్టు ఆదేశించి స్వయంగా ఏర్పాటు చేసినటువంటి SIT నిర్ధారించినటువంటి విషయము ఏదైతే ఉందో పామాయిల్ వాడారు లడ్డూలకి అనేది, దాని మీద చర్చ జరిగి దాని మీద దోషులకి శిక్ష పడాల్సి ఉంది. కానీ అది పక్కన పెట్టేసి జంతువుల కొవ్వు కలిసిందా లేదా, లేదంటే కలవలేదంటే స్వచ్ఛమైన లడ్డూలు ఇచ్చినట్టే అన్నట్టుగా వైసీపీ కానీ, జంతువుల కొవ్వు కలిసింది అనేటటువంటి ప్రభుత్వ వాదన కానీ, ఇవి రెండు పాక్షికమైనటువంటి నిజాలు. ఈ పాక్షిక నిజాలనే ప్రజల్లో ప్రచారం చేస్తూ అసలు భక్తులకి జరిగినటువంటి అపచారాన్ని మాత్రం పక్కదారి పట్టిస్తున్నాయి ఆంధ్రప్రదేశ్లో ఉండేటటువంటి రాజకీయ పక్షాలు రెండు కూడా. ఇప్పటికే 36 మంది మీద ఛార్జ్షీట్ దాఖలు చేశారు. ఈ 36 మందిలోని టీటీడీ ఎంప్లాయీస్, బయట నుంచి వచ్చి ఎక్స్పర్ట్స్ కింద తిరుమలలో నెయ్యిని ధృవీకరించినటువంటి వాళ్ళు, ఇంకా Bhole Baba dairy, AR dairy, Vaishnavi dairy వీటికి సంబంధించి అంటే సరఫరాదారులకు సంబంధించిన వాళ్ళు మాత్రమే ఉన్నారు. ఈవో స్థాయి కానీ, లేదంటే అదనపు ఈవోల స్థాయి కానీ, ఇంకా పైన ఉండేటటువంటి పాలక మండలి కానీ, బోర్డు చైర్మన్ కానీ వీళ్ళెవరి మీద కూడా పాత్రని నిర్ధారించలేదు. అంటే రాజకీయ నాయకులు చాలా సేఫ్ జోన్లోకి వెళ్ళిపోయారు. వాళ్ళంతా కూడా సురక్షితంగా తప్పించుకున్నట్లుగానే ఈ SIT విచారణ నుంచి మనం భావించాల్సి ఉంటుంది.